సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ముందుగా అయితే ఈరోజు మార్కెట్ లేదండి. ఈరోజు మిర్చి మార్కెట్ అయితే లేదు మనకు. సో మనం మిరప సాగు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఎంతవరకు సేల్ అయ్యాయి, ఇంకా ఎంత స్టాక్ ఉంది, అదేవిధంగా రానున్న రోజుల్లో మిర్చికి ధరలు ఏమైనా ఉంటాయా అనేది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. కాబట్టి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ఉన్నాయి ప్రీవియస్ వీడియోస్, అవి కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అవి కూడా లైక్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు అండి. సో ఇరవై ఐదో తారీఖు మనకు ఈ అమావాస్య కారణంగా మార్కెట్కి అయితే సెలవు అయితే ఇచ్చారండి. సో మార్కెట్లో అయితే ఇది మొత్తం సెలవులు అనేవి ఇప్పుడు గవర్నమెంట్ హాలిడేస్ ఏ విధంగా ఉంటాయో మార్కెట్ కూడా ఆ విధంగా సెలవులు అయితే ఉంటాయన్నమాట. సో ఆ విధంగానే ఈరోజు అయితే మనకు అమావాస్య కారణంగా మార్కెట్కి అయితే సెలవు ఇచ్చారు మనకు. సో ఈరోజు మన ఈ వీడియోలో అయితే మ్యాటర్ ఏంటంటే అసలు మిర్చి అనేది ఎంత అమ్ముడైంది ఇప్పటి వరకు, సో ఇంకా ఎంత వస్తుంది, ప్రస్తుతం అయితే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, సో రానున్న రోజుల్లో ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా అనే పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకుందామండి. ప్రస్తుతం అంటే నిన్న మనం నిన్న మార్కెట్ కింద చూసుకున్నట్లయితే నిన్న మార్కెట్కి మనకు దాదాపు ఏసీ శాంపిల్స్ వంద నుంచి రెండు వందల బస్తాల మధ్యలో అయితే వచ్చాయండి. సో గతంతో పోల్చుకుంటే అంటే మనం సోమవారం మార్కెట్తో పోల్చుకున్నట్లయితే కొన్ని బస్తాలు అంటే ముప్పై బస్తాల వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు అనమాట. సో బస్తాలు తగ్గాయి, అదేవిధంగా ఏసీ మిర్చికి మనకు ధర కూడా తగ్గిందండి. సో ఏసీ మిర్చికి దాదాపు యాభై రూపాయలు అయితే తగ్గింది గత శుక్రవారంతో పోల్చుకుంటే. శుక్రవారం వచ్చేసి మనకు పద్నాలుగు వేలు జెండా పాట చేశారండి. జెండా పాట అంటే చాలామందికి ఒక డౌట్ వస్తుందన్నమాట. జెండా పాట అంటే మార్కెట్ మొత్తంలో ఏదో ఒక్క లాట్కు మాత్రమే పెడతారండి. సో హైయెస్ట్ ప్రైస్ అనేది ఏదో ఒక లాట్కి మాత్రమే పెడతారు. సో మీరు మార్కెట్కి తెచ్చి అన్ని మిరప మిర్చి బస్తాలకు లేకపోతే మిర్చి ఏసీ శాంపిల్స్కు పెడతారని అయితే కాదండి. మార్కెట్ మొత్తంలో సెలెక్ట్ చేసిన ఒక లాట్కి మాత్రమే, అంటే ఒక లాట్కి సంబంధించిన ఎన్ని బస్తాలు, ఒకవేళ వంద బస్తాలు ఉంటే వంద బస్తాలకు కూడా పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. ఆ వంద బస్తాల్లో పది బస్తాలకు పెట్టొచ్చు, ఇరవై బస్తాలకు పెట్టొచ్చు, ముప్పై బస్తాలకు పెట్టొచ్చు, యాభై బస్తాలకు కూడా పెట్టొచ్చు. ఆ లాట్ మొత్తంలో వాళ్ళు సెలెక్ట్ చేస్తారనమాట. పలానా ఒక లాట్కి ఇన్ని బస్తాలను సెలెక్ట్ చేసిన తర్వాత దానికి జెండా పాట అనేది పెడతారనమాట. ఆ జెండా పాట అనేది మార్కెట్ మొత్తం జరుగుతుందా అంటే మార్కెట్ మొత్తంలో అదే పద్నాలుగు వేలు పదమూడు వేల ఎనిమిది వందలు కొంటారంటే అట్లా ఉండదండి. ప్రతి ఒక్కటి డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అనమాట. క్వాలిటీని బట్టి మాత్రమే మనకు మార్కెట్లో ఈ మిరప క్రయ విక్రయాలు అనేవి జరుగుతాయి అన్నమాట.
సో అది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు సోదరులు కావచ్చు, కొత్తగా చూసేవాళ్ళు కావచ్చు, గుర్తుపెట్టుకోండి. కనిష్ట ధర, గరిష్ట ధర అని ఉంటుంది. సో గరిష్ట ధర అంటే మార్కెట్ మొత్తంలో హైయెస్ట్ ప్రైస్ అండి. ఆ హైయెస్ట్ ప్రైస్ అనేది మొత్తం మార్కెట్ మొత్తంలో ఉన్న బస్తాల మొత్తం పెడతారని అయితే కాదు. సో వాళ్ళు సెలెక్ట్ చేసిన లాటు, ఆ లాట్ మొత్తంలో పలానా ఇన్ని బస్తాలు అనేది సెలెక్ట్ చేస్తారు. ఆ బస్తాలకు మాత్రమే మనకు జెండా పాట అనేది పెడతారండి. సో ఆ జెండా పాట మనం శుక్రవారం నుంచి చూసుకుందాం. శుక్రవారం కాదు, గురువారం నుంచి చూసుకుందామండి. సో ముందుగా సో మనం చెప్పేది మిర్చి గురించి అండి. మిర్చి మార్కెట్ మనం డైలీ మిర్చి మార్కెట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి నేను చెప్పేది అయితే ప్రస్తుతం మిర్చి మార్కెట్ గురించి. సో మిరప సాగు గురించి అండ్ మిర్చి మార్కెట్లో ఉండే మిర్చి ఎగుమతులు కావచ్చు, దిగుమతులు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే పూర్తిగా దాని గురించి చెప్ప చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. ఎందుకంటే మనం రెగ్యులర్గా మిర్చి గురించి చెప్పుకుంటాం అనమాట. అంటే మిర్చి మార్కెట్ గురించి అయితే చెప్తాం కాబట్టి ఈరోజు మార్కెట్ లేదు మనకు. మార్కెట్ లేని కారణంగా అసలు మార్కెట్ ఏ విధంగా ఉందనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో. సో కొత్తగా చూసేటోళ్ళకైతే కొంచెం ఏం అర్థం కాదు, సో ఏంటి ఇదని. సో నేను చెప్పేది అయితే మిర్చి మార్కెట్ గురించి అండి. సో గత గురువారం కనుక చూసుకున్నట్లయితే గురువారం వచ్చేసి మనకు పద్నాలుగు వేలు జెండా పాట హైయెస్ట్ ప్రైస్ పోయిందండి. సో నేను చెప్పేది ఖమ్మం మిర్చి మార్కెట్ గురించి. పద్నాలుగు వేలు జెండా పాట పోయినప్పటికీను పద్నాలుగు వేలతో పాటు రాశారు. ఆ రోజు మనకు ఎరవెల్స్ మార్కెట్లో అంటే మిర్చి బస్తాలు వచ్చేసి మనకు దాదాపు వంద నుంచి రెండు వందల యాభై బస్తాలు అయితే వచ్చాయన్నమాట మనకు. పర్లేదు, ఆ రోజు అయితే మార్కెట్ బాగానే సాగింది అండ్ కొనుగోళ్ళు కూడా బాగా అయ్యాయన్నమాట మనకు. దాని తర్వాత మళ్ళీ శుక్రవారం చూసుకున్నట్లయితే శుక్రవారం కూడా మనకు మార్కెట్కు వంద నుంచి రెండు వందల యాభై బ్యాగ్స్ వరకు మనకు మిర్చి టిక్కీలు అంటే శాంపిల్స్ అండి, ఏసీ శాంపిల్స్ నేను చెప్పేది, ఏసీ శాంపిల్స్ అయితే వచ్చాయన్నమాట. సో వాటికి కూడా ఆ రోజు కూడా మనకు పద్నాలుగు వేలు అనేది ఈ హైయెస్ట్ ప్రైస్, మిర్చికి హైయెస్ట్ ప్రైస్ అనేది పోయిందనమాట. సో దాని తర్వాత మళ్ళీ సోమవారం కనుక చూసుకున్నట్లయితే సోమవారం వచ్చేసి మనకు ధర తగ్గిందండి. చాలా వరకు అయితే ఈ మిర్చి మిర్చి రేట్ అయితే తగ్గిందనమాట. సో సోమవారం వచ్చేసి మనకు పద్దెనిమిది వే పదమూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలతో చేశారు. అంటే గత వారంతో పోల్చుకుంటే సోమవారం అయితే మనకు తగ్గిందని చెప్పుకోవచ్చు. మంగళవారం కనుక చూసుకున్నట్లయితే మంగళవారం ఇంకా మనకు మిర్చి ధరలు అనేవి తగ్గాయండి. మంగళవారం వచ్చేసి మనకు మార్కెట్ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందలు పోయిందండి. అంటే మనం చూసుకున్నట్లయితే గురువారం నుంచి చూసుకున్నట్లయితే మంగళవారం వరకు అయితే మనకు మార్కెట్కు ప్రతిరోజు ధర అనేది తగ్గుకుంటూ వచ్చిందనమాట. సో సోమవారం మరియు మంగళవారం ఏంటంటే మనకు క్వాలిటీస్ అనేవి బాగలేవు. సో మిర్చి క్వాలిటీ అనేది బాగాలేని కారణంగా ఆ రోజైతే ధర తగ్గింది. అంటే ఆ లాట్ వచ్చేసి మనకు తెలపర్లు అయిపోయాయి. తెలపర్లు అండ్ అదేవిధంగా కాయ అనేది కలరు కొంచెం షేడ్ అయిపోయింది అనమాట. కోల్డ్ స్టోరేజ్లో సరాగా సరిగ్గా స్టోర్ కాక ఏమంటాం, కాయ అనేది కలర్ కొంచెం చేంజ్ అయిపోయింది అనమాట. సో దానివల్ల అయితే మనకు జెండా పాట అనేది సరిగ్గా పెట్టలేదు, అంటే మంచి ధర అనేది రాలేదండి. సో రేపైతే గురువారం, గురువారం కూడా మనకు మార్కెట్ అనేది ఉంది. సో గురువారం మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూద్దాం.
రేపు నా అంచనా అయితే మనకు ఒక వంద రూపాయలు పెరిగే ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే మనకు సోమవారం మరియు బుధవారం, సోమవారం మరియు మంగళవారం ఏంటంటే సరైన క్వాలిటీస్ అనేవి రాలేదన్నమాట. సో దాని కారణంగా అయితే ఈ రేట్ అనేది కొంచెం తగ్గించడం జరిగింది. సో మేబీ గురువారం అనేది మంచి స్టాక్ అనేది దిగొచ్చు. ఎందుకంటే రైతులు తగ్గిపోతున్నాయి కదా, ధరలు తగ్గుతున్నాయి అనేవి కాన్సెప్ట్తో మంచి స్టాక్ అంటే deluxe qualities, superior deluxe quality తెచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. తెస్తారని కాదు, తెచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అది కూడా చూద్దాం. సో ప్రస్తుతం మీరైతే ఖమ్మం నుంచి నేను లైవ్ ఇచ్చేది. సో అంటే ఖమ్మం మార్కెట్ గురించి డైలీ మనం చెప్తా ఉంటాం అనమాట. సో ప్రస్తుతం ఖమ్మం మార్కెట్లో వచ్చేసి దాదాపు ట్వంటీ ల్యాక్స్ బ్యాగ్స్ పెడితే దాంట్లో మనకు ఒక లక్ష బ్యాగ్స్ కూడా ఇంకా సేల్ అవ్వలేదు. పర్లేదు ఖమ్మంలో and all over Telangana and ఆంధ్రాలో చూసుకున్నట్లయితే మనకు ఈ మిరప స్టోరేజ్ అనేది చాలా ఉందండి. ఈ గోదాములలో కావచ్చు, ప్రైవేట్ గోదాంలో కావచ్చు, లేకపోతే కోల్డ్ స్టోరేజ్లలో కావచ్చు, మనకు ఈ స్టోరేజ్ అనేది చాలానే ఉంది. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత మనకేమైనా ధరలు అనేవి పెరిగితే, ప్రస్తుతం ఉన్న ఈ చూసుకున్నట్లయితే మనకు కావాల్సిన కంటే చాలా ఎక్కువనే ఉన్నాయండి ప్రస్తుతం ఈ అరవెల్స్ అనేవి. ఈ ఏమంటాం మిర్చి స్టాక్ అనేది చాలానే ఉంది. సో చాలామంది అనుకోవచ్చు మనకు ఈ మిరప సాగు అనేది ఈ సంవత్సరం చాలామంది చేస్తలేరు, ధరలు వచ్చే అవకాశాలు ఉంటాయని అంటే చెప్పలేమండి, ధరలు రావచ్చు. అదేవిధంగా దాంతో పాటుగా మనకు ఇది ఏదైతే ఉందో ఈ కోల్డ్ స్టోరేజ్లో కావచ్చు, ఏసీలలో, అదేవిధంగా ప్రైవేట్ గోడౌన్లలో ఇక్కడ మనకు ఏంటంటే ఈ స్టోరేజ్ అనేది అంటే బస్తాలు, మిర్చి బస్తాలు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. సో అవైతే మనకు పూర్తి స్థాయిలో ఇంకా ఖాళీ అనేది అవ్వలేదు. సో రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుందో చూడాలన్నమాట. సో అండ్ మిరప సాగు ఈ సంవత్సరం అయితే చాలా వరకు మా ఏరియాలో అయితే చాలా వరకు మిరప సాగు అనేది తగ్గించేశారు. సో గత సంవత్సరం మనకు ఇరవై సారీ ఇరవై రెండు ఇరవై మూడులో అయితే విపరీతంగా మిర్చికి రేట్ వచ్చిందని మనకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో విపరీతంగా మిరప సాగు అనేది చేశారు. సో దాని తర్వాత ఏంటంటే మనకు రేట్లు అనేవి కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వచ్చి ప్రస్తుతం అయితే పద్నాలుగు వేలు నడుస్తుందన్నమాట. ఇరవై నాలుగు వేల నుంచి పద్నాలుగు వేలు వచ్చేసిందనమాట. సో దానివల్లగా ఈ సంవత్సరం మళ్ళీ రేట్ ఉండదు ఉండదు అనే కాన్సెప్ట్తో చాలామంది అంటే ఐదు ఎకరాలు వేసే రైతు వచ్చేసి మనకు ఎకరం వేయడం, ఎకరంన్నర వేయడం అయితే చేస్తున్నారు. సో ఇది కూడా అంటే మా ఏరియాలో మా ఏరియాలోనే కాదు, ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ ఆంధ్రాలో కూడా చాలా వరకు మిరప సాగు అనేది తగ్గించేశారు. అండ్ కొత్తగా మనకు కర్ణాటక మరియు మహారాష్ట్రలో అయితే మిరప సాగు అక్కడ స్టార్ట్ చేశారండి కొత్తగా. సో అక్కడైతే మనకు ఎప్పుడు ఈ మిరప సాగు అనేది అంత అంతగా చేసేవాళ్ళు కాదు. కానీ ఈ మధ్య అయితే మనకు కర్ణాటక అండ్ మహారాష్ట్రలో కూడా మనకు మిరప సాగు అనేది చేస్తూనే ఉన్నారనమాట. సో మనకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఈ సప్లై అనేది చాలా ఎక్కువ ఎక్కువ అయిపోయింది అనమాట ఈ మిరప సప్లై అనేది. సో దాని ద్వారాగా ఆటోమేటిక్గా మనకు ఈ ధర అనేది తగ్గిపోయిందండి.
Red gram. Red gram అంటే అది క్వాలిటీయా బ్రదర్? ఆహ్, ఎట్లా నాకు వంశీవర్ధన్ గౌడ్ గారు, సో రెడ్ గ్రామ్ పరిస్థితి ఏంటి? రెడ్ గ్రామ్ అంటే నాకు తెలియదండి. అంటే అది మిరపలో క్వాలిటీయా ఎట్లా? ఆబ్వియస్‌గా ఇప్పుడు కందులకు, పెసలకు లేకపోతే వేరుశెనగకి ఎప్పుడు వాటికి మంచి ధరే ఉంటుందండి. ఓ- వాటికి ఉండదని ఉండదు కదా! ఖచ్చితంగా వాటికి మంచి ధర ఉంటుంది. సో మన దగ్గర అయితే మీరు రెగ్యులర్‌గా మా మార్కెట్‌లో కూడా చూసుకోవచ్చు. అపరాల్లో అపరాల్లో చూసుకున్నట్లయితే కందులు వస్తున్నాయి, పెసలు వస్తున్నాయి. ఆహ్, ఒకటండి, ఇప్పుడు కందులు కావచ్చు, పెసలు కావచ్చు, వీటికి ఏంటంటే మిరప సాగుకు కావచ్చు, వేరే ఇతర రకాల పొగాకు కానీ, వేరే రకాల పొగాకు కూడా మనకు అంత పెద్దగా ఏంటి ఖర్చు ఉండదు. పెట్టుబడి తక్కువ ఉండే ప పంట ఏదైనా సరే కనీసం ద గిట్టుబాటు ధర ఉన్నా చాలన్నమాట. ఆహ్, అవి సస్టైన్ అయిపోవచ్చు మనం. కాకపోతే మిరపకి ఏందంటే మనం ఒక ఎకరం వేసామనుకోండి, ఖచ్చితంగా మనకు డెబ్బై నుంచి లక్ష రూపాయల వరకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆహ్, ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే మనకు ఆహ్, ఏమంటాం డెబ్బై నుంచి లక్ష రూపాయల వరకైతే మనకు పెట్టుబడికి సాగే అయిపోతుందన్నమాట. సో మ్యాటర్ ఏంటంటే ఆహ్, చౌదరి గారు, నేను చెప్పే కాన్సెప్ట్ మొత్తం వేరు. ఆహ్, అంటే నేను చెప్పేది ఓన్లీ మిరప సాగు గురించే. ఇప్పుడు మీకు థంబ్‌నెయిల్ కూడా చూసే వచ్చుంటారు చాలామంది. సో నేను చెప్పేది అంటే మిరప సాగు గురించి పూర్తిగా చెప్తున్నాను. నాకేంటంటే వాటి గురించి కొంచెమే తెలుసు, పూర్తిగా తెలియదు. ఒకవేళ మీకు కా ఇప్పుడు నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ కావచ్చు, నా ఛానల్ మొత్తంలో మీరు చూసుకున్నా కానీ మొత్తం మిరప సాగు గురించే ఉంటుందండి. సో నాకు తెలిసింది చెప్తాను నేను. ఇప్పుడు నాకు తెలిసిందే చెప్తాను. ఇప్పుడు నాకు తెలియంది చెప్పమంటే సో నేను చెప్పలేను కదా! కాబట్టి నేను ఏమన్నానంటే కందులు మనం వేసుకోవచ్చు, దానికి కనీసం కనీసం మద్దతు ధర ఉంది. అండ్ దానికి పెట్టుబడి కూడా తక్కువ. నేను అదే చెప్తున్నాను. ఆహ్, దాని గురించి మళ్ళీ ఫార్మింగ్ గురించి చెప్పాలంటే మళ్ళీ నేను దాని గురించి తెలుసుకోవాలి కదా! కాబట్టి మీ మీకు తెలిసిన ఏమైనా ఉంటే కామెంట్‌లో షేర్ చేసుకోండి.
బ్రదర్ నేను చెప్పేది అదే, మిరప సాగు అనేది అసలు రైతు ఏ రైతైనా సరే, ఈవెన్ మీరైనా నేనైనా ఎవరైనా సరే వ్యవసాయానికి అలవాటు పడ్డ తర్వాత మళ్ళీ ఆ వ్యవసాయం చేయకుండా అయితే వదలలేమండి. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్. గత సంవత్సరం ఏదో నష్టం వచ్చింది కదా అని ఆ రైతు అయితే మళ్ళీ ఆ మిర్చి వేయకుండా ఉండడు. ఈ సంవత్సరం అయినా రేట్ వస్తుందేమో, ఐదు ఎకరాలు వేసిన దగ్గర ఒక ఎకరం వేద్దాం, ఒక ఎకరం వేసి చూద్దాం అని <chuckles> ఆ ఆశ అయితే రైతుకు ఉంటుంది. ఈవెన్ ఈ మిర్ మిర్చి సాగు చేసే రైతుకే కాదు, మన ఏ మిరప ఏ ఏ పంట సాగు చేసే రైతుకైనా ఖచ్చితంగా ఒక ఆశ అనేది ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ నెక్స్ట్ రానున్న రోజుల్లో కూడా ఏమన్నా రేటు పెరిగే అవకాశం ఉంటుందేమో అనేది అయితే ఉంటుందన్నమాట. సో చౌదరి గారు మీరు అడిగారండి, మంచి క్వశ్చన్ అడిగారు. నేను ఇప్పుడు దానికి మంచి సమాధానం అయితే చెప్తాను. అంటే నా వర్షన్ చెప్తాను. సో మీకు కూడా తెలిసి ఉండొచ్చు, నేను కాదనట్లేదు. సో అందరికీ తెలిసి నాకే తెలిసి ఉండాలని అయితే ఏం చెప్పట్లేదు నేను, మీకు కూడా తెలిసి ఉండొచ్చు. సో ఒకటండి, సో మనకు ఈ ఇరవై నాలుగు ఏంటంటే ఇరవై నాలుగో సంవత్సరంలో స్టార్టింగ్లో డీలక్స్ క్వాలిటీ పండించిన రైతు, ఇప్పుడు ఫస్ట్ కాపు సెకండ్ కాపు మనకు డీలక్స్లే వస్తాయి. ఆ డీలక్స్లు పండించిన రైతులంటే పద్నాలుగు వేలకు కూడా తీసుకోలేదండి. పదివేలు పన్నెండు వేలు మీకు కూడా తెలిసి ఉంటుంది. పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలకే తీసుకున్నారు. సో ఆ రేటుకు అమ్మను అనేసేసి ఆల్మోస్ట్ ఒక దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల వరకు మనకు స్టాక్ అనేది పెట్టేశారండి. ఎప్పుడు ఫస్ట్ సెకండ్ క్రాపింగ్కి. అంతకుముందు మనకు నేను చెప్పేది ఖమ్మం మార్కెట్లో అంతకు ముందే దాదాపు పదకొండు లక్షల వరకు స్టాక్ అనేది మనకు మార్కెట్లో ఏసీలలో స్టోర్ అయి ఉంది. దాని తర్వాత ఏం చేశారంటే ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా రైతులు పెట్టారనమాట. మీరు తీస్తున్నారు అంటున్నారు. సో నేను చెప్పేది ఖమ్మం మార్కెట్ గురించి మాత్రమే. ఇప్పుడు గుంటూరు కావచ్చు, వరంగల్ కావచ్చు, మీరు అక్కడికి సంబంధించిన వాళ్ళు కూడా అయ్యుండరు, అయ్యి అయ్యుండొచ్చు. సో అది కూడా నాకు తెలియదు కాబట్టి మా ఖమ్మం మార్కెట్కి దాదాపుగా ఒక రోజుకి వంద నుంచి రెండు వందల బస్తాలు మాత్రమే వస్తున్నాయండి. వంద నుంచి రెండు వందల బస్తాలు మాత్రమే. దాంట్లో పది బస్తాలు లాటున్న రైతులు కూడా ఉంటారు, వంద బస్తాలు ఉన్న రైతులు కూడా ఉంటారు. యావరేజ్గా మీరు ఒక రెండు వందల మందికి ఒక ఇరవై బస్తాలు యావరేజ్గా వేసుకోండి. ఎన్ని బస్తాలు అయితే మనకు అంటే మీకు గుంటూరులో జరిగేంత బిజినెస్ మనకి ఇక్కడ ఖమ్మంలో జరుగుతలేదన్నమాట. ఇప్పుడు గుంటూరులో ఏంటంటే చాలా పెద్ద మార్కెట్. అక్కడ ఏంటంటే ప్రతి ఒక్క ఐట ప్రతి ఒక్క స్టాక్ ఉంటుందండి. అంటే త్రీ ఫోర్ వన్ ఉంటుంది, వండర్ హాట్ ఉంటుంది ఏసీలలో, జరిపోతే బ్యాడిగి రకాల ఏసీలలో పెట్టుకుంటారు, లేకపోతే అన్ని రకాలు పెట్టుకుంటారు అనమాట. ఎల్లో మిర్చి కూడా పెట్టుకుంటారు అనమాట. సో మీరు మన వీడియోస్ కూడా చూసుకోవచ్చు. ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే మన దగ్గర ఏంటంటే తేజ సెగ్మెంట్లు మాత్రం ఎక్కువ పోతాయి, ఎక్కువ కాదు తేజ సెగ్మెంట్లు ఎక్కువ నడుస్తాయండి. వేరే సెగ్మెంట్లు ఏది తెచ్చినా, ఈవెన్ బ్యాడిగి తెచ్చినా కానీ, లేకపోతే ఎల్లో గోల్డ్ తెచ్చినా కానీ మీరు అనుకున్నంత రేంజ్లో అయితే పోదు. ఇప్పుడు తేజ ఎంతైతే రాస్తున్నారో దాంతో పాటు మాత్రమే రాస్తారు కానీ ఎగస్ట్రా అయితే రాయరండి. సో ఎందుకనంటే ఇదైతే మా దగ్గర జరిగేది. సో దానికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ ఆర్డర్స్ ఇక్కడ నుంచి అయితే ఉండవు.
సో దాని కారణంగా అయితే మనకు ఖమ్మం మార్కెట్లో అయితే క్రయ విక్రయాలు ఓన్లీ తేజ సెగ్మెంట్లో మాత్రమే ఎక్కువ జరుగుతాయని చెప్తున్నా అనమాట. సో రోజుకొచ్చేసి యావరేజ్గా పది నుంచి ఇరవై వేల బస్తాలు పోతున్నాయి అనుకోండి యావరేజ్గానే. ఇప్పుడు మార్కెట్ స్టార్ట్ అయ్యి మనకు మహా అయితే ఒక పది రోజులు అవుతుంది, పది రోజులే అవుతుంది. ఇంకా మనకు రానున్న రోజులు స్టాక్ వెళ్ళిపోవచ్చు, నేను కాదనట్లేదు. ప్రస్తుతం అయితే మీరు అనుకున్నంత రేంజ్లో అయితే స్టాక్ అయితే వెళ్ళిపోలేదు, ఇంకా స్టాక్ అనేది చాలానే ఉంది. సో ఒక రోజుకి యావరేజ్గా చూసుకున్న పది నుంచి ఇరవై వేల బస్తాలు మాత్రమే వస్తున్నాయి ప్రస్తుతం అయితే, అది కూడా ఖమ్మం మార్కెట్కు. సో రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుందో మనం చూడాలి. సో అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే నాన్ ఏసీ అరైవల్స్ కూడా మనకు పూర్తిగా తగ్గిపోయాయండి. నాన్ ఏసీ అరైవల్స్ అయితే మనకు మార్కెట్కి అయితే పూర్తిగా తగ్గిపోయాయి. అదేవిధంగా పత్తి కూడా మనకు గత సంవత్సరం ఏదైతే వేసారో ఇరవై నాలుగు స్టార్టింగ్లో వేసిన పత్తి కూడా మార్కెట్కు రావడం తగ్గించిందనమాట. సో నాన్ ఏసీ మిర్చి వచ్చేసి మనకు తొమ్మిది వేలు హైయెస్ట్ ప్రైస్ అయితే నడుస్తుంది. పత్తి వచ్చేసి మనకు ఆరు వేల మూడు వందలు అయితే హైయెస్ట్ ప్రైస్ నడుస్తుందండి. అదేవిధంగా నా ఏసీ వచ్చేసి మనకు పదమూడు వేల ఎనిమిది వందలు నిన్నటి మార్కెట్ అయింది, మంగళవారం మార్కెట్. సో రేపు ఏ విధంగా ఉంటుందో చూడలేము. సో రేపు ఒక వంద అటు ఇటుగా అయితే ఉండొచ్చు. అదేవిధంగా నాన్ ఏసీ అయితే మనకు వెయ్యి బ్యాగ్సే వచ్చాయి. స్టార్టింగ్లో అయితే ఐదు వేలు ఆరు వేలు బ్యాగ్స్ వరకు వచ్చాయన్నమాట. సో నిన్న చూసుకున్నట్టయితే మనం వెయ్యి బ్యాగ్సే వచ్చాయి. పత్తి కూడా మనకు స్టార్టింగ్లో వెయ్యి నుంచి పదిహేను వందల బ్యాగ్స్ వచ్చాయి. నిన్న మనకు ఐదు వందల బ్యాగ్స్ ఐదు వందల లోపే వచ్చాయన్నమాట. అదేవిధంగా నాన్ ఏసీ మాత్రానికి మనం చూసుకున్నట్టయితే శుక్రవారంతో పోల్చుకుంటే మంగళవారానికి మనకు దాదాపు యాభై నుంచి అరవై బ్యాగ్స్ అంటే అరవై శాంపిల్స్ తగ్గాయని చెప్పుకోవచ్చండి. సో ఇదైతే ప్రస్తుతం ఉన్నది. సో మార్కెట్లో వచ్చేసి కొనుగోలు డీలక్స్ క్వా డీలక్స్ క్వాలిటీ ఏసీ మిర్చి డీలక్స్ వచ్చేసి డీలక్స్ ఉంటేనేనండి మార్కెట్ మొత్తంలో హైయెస్ట్ ప్రైస్ పెట్టారంటే అన్ క్వాలిటీ బాగుంటే అన్నిటికీ అదే పెడతారని కాదు. దాని తర్వాత కూడా మళ్ళీ క్వాలిటీ చెక్ అంటే ఎవరైతే ఖరీదు చేస్తారో వాళ్ళే క్వాలిటీ అంటే చూసుకుంటారండి. చెకింగ్ చేయడానికి పెద్దగా ఏముండదు, చూసుకుంటారు. ఆ క్వాలిటీ నచ్చితే మాత్రమే దానికి జెండాతో పాటు రాయడమా లేకపోతే జెండా కింద రాయడమా అనేది జరుగుతుందన్నమాట. మ్యాక్సిమం అయితే జెండాతో పాటు అనేది రాయడం అనేది చాలా తక్కువగా అయితే నడుస్తుందన్నమాట. జెండా కిందనే అంటే హైయెస్ట్ ప్రైస్ కంటే తక్కువనే ఎక్కువగా రాస్తారు. అట్లా సూపర్ డీలక్స్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మనకు పన్నెండు వేల పన్నెండు వేల రూపాయల నుంచి పదమూడు వేల ఏడు వందల వరకు అయితే పదమూడు వేల ఏడు వందల వరకు అయితే ఎక్కువగా పెడుతున్నారు. సో దాని తర్వాత మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పదివేల నుంచి పన్నెండు వేలు మధ్యలో అయితే రాస్తున్నారు అనమాట. స్టార్టింగ్ వచ్చేసి మనకు ఏడు వేల కాడ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది ఎరుపులు ఓన్లీ. తాలకాయలు వచ్చేసి మనకు మూడు వేల కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏసీ తాలకాయలు మూడు వేల కాడ మూడు వేల కాడ నుంచి ఇక తొమ్మిది వేల లోపు అంటే మనం ఏసీలో పెట్టుకున్న తర్వాత తెల్లపర్లు అయిపోతాయి కదా, ఆ క్వాలిటీస్కి అయితే పెడుతున్నారు. సో ఇదైతే ఏసీ ఒక రోజుకి వచ్చేసి యావరేజ్గా రెండు వందల బస్తాలు వస్తున్నాయండి. ఒక రోజుకి యావరేజ్గా రెండు వందల బస్తాలు అయితే మార్కెట్ ఖచ్చితంగా వస్తున్నాయి అనమాట. నాన్ ఏసీ అరవల్స్ అయితే పూర్తిగా తగ్గిపోయాయి. దాని తర్వాత మళ్ళీ పత్తి కూడా పూర్తిగా తగ్గిపోయింది చెప్పుకోవచ్చు. ఇంకొక ఈ వారం పోతే మార్కెట్కి రెండు వందలు మూడు వందల బస్తాలు.